పుట్టగొడుగులు ఈ మధ్యలో బాగా ఫేమస్, అవి చాలా కాస్ట్లీ ఫుడ్ అయిపోయినట్టు కూడా కనబడుతుంది. అయితే గతంలో గ్రామాలలో చాలా విరివిగా దొరికేటి ఇప్పుడు కాస్త అరుదైపోయినాయి కాబట్టి వీటి రేట్ అయితే పెరిగింది. అయితే ఈ రేట్లు చూస్తే ఇంకా పరిశాన్ అవుతారు. పుట్టగొడుగు 5 లక్షల రూపాయలట. 5 లక్షలు పుట్టగొడుగుకి. 200 గ్రాముల టమాటా 850 రూపాయలట. కొబ్బరి బోండం ధర 1000 రూపాయలు. రానా ఫుడ్ స్టోరీస్లో విదేశీ ఫుడ్ వస్తువులట. సో ఏంది మరి ఇది సినీ నటుడు అరెస్ట్ వేరే. సో రకరకాల ఈ వింతలు ఈ విచిత్రాలు అయితే మనం చూడాల్సి వస్తుంది. పుట్టగొడుగు 5 లక్షలు అంటే దాని సంగతి ఏందో చూద్దాం ఒకసారి. ఏదో స్టోర్లో పెట్టిరట, మరి దాని సంగతి చూద్దాం. అయ్యో, వెండి తెరపై వెలుగొందిన దగ్గుబాటి రానా ఇటీవల బిజినెస్ స్టార్ట్ చేశారు. హైదరాబాద్ బంజారా హిల్స్లో food stories పేరుతో ఖరీదైన స్టోర్ను ఏర్పాటు చేశారు. చాలామంది సెలబ్రిటీస్ తరలి రావడంతో అక్కడ ఆయన ఆకర్షణీయమైన వస్తువులను విక్రయిస్తున్నారు. విదేశాల్లో దొరికే పండ్లు, కూరగాయలతో పాటు బ్రాండెడ్ వస్తువులను తన స్టోర్ ద్వారా జనానికి పరిచయం చేస్తున్నారు. రానా షాప్లో కూరగాయలు, పండ్లు, మాంసం, దుస్తులు, షూస్, బ్యాగ్స్, హెల్త్ కేర్ ప్రొడక్ట్స్తో పాటు smoothies, juice, coffee, chocolates, noodles దొరుకుతాయి. అన్ని కాస్ట్లీయే, బ్రాండెడేగా. అక్కడ సెలబ్రిటీలు తప్పితే వేరే వాళ్ళకి కొనలేము నాకు తెలిసిగా. అన్ని బాహుబలి వ్యక్తి కాబట్టి బాహుబలి స్టోరీ అన్నట్టు అది. వాటి ధర చూసిన జనం మాత్రం షాక్ అవుతున్నారు. విశ్వ విపణిలో దొరికే ఐటమ్స్ అన్నీ ఇక్కడ లభిస్తున్నా చాలా కాస్ట్లీగా ఉన్నాయని కన్జ్యూమర్స్ వాపోతున్నారు. ఇక్కడ కొబ్బరి బోండం ధర 1000 రూపాయలు పలుకుతుందట. కొబ్బరి బోండం 1000 రూపాయలు. ధనికులకు మాత్రమే ఇది. క్యాజువల్ స్టోర్గా కనిపిస్తున్న ఈ సూపర్ మార్కెట్లోని వస్తువులు ధనికులు తప్ప పేద మధ్యతరగతి ప్రజలు కొనుగోలు చేయలేకపోతున్నారు. కొనాలని ఉన్న స్టోర్లోని ధరలను అనుకూలించడం లేదు. రానా స్టోరీస్లో క్రికెటర్ విరాట్ కోహ్లీ వంటి ప్రముఖులు ఉపయోగించే వాటర్ బాటిల్స్ ఇక్కడ లభిస్తాయి. తెలుసుగా, క్రికెటర్ విరాట్ కోహ్లీ తాగే వాటర్ బాటిల్ లభిస్తాయి. ఇక సామాన్యుడు ఏడగొట్టడివి కొనే పరిస్థితి లేదు. విదేశాల్లో దొరికే ప్రత్యేక చీజులు, డ్రై ఫ్రూట్స్ ఇక్కడ లభిస్తాయి. దాదాపు 6 కిలోల మష్రూమ్ ఈ ఫుడ్ స్టోరీస్లో దొరుకుతుంది. దీని విలువ 5 లక్షల రూపాయల వరకు ఉంటుంది. మామూలు పుట్టగొడుగులు 100 గ్రాముల ధర 175 నుంచి 1000 రూపాయలు మాత్రమే ఉంటుంది. సో విదేశాల నుంచి కూరగాయలు అంటే విదేశాల నుంచి వస్తాయి కూరగాయలన్నీ. ఫుడ్ స్టోరీస్కు కూరగాయలు విదేశాల నుంచి తీసుకొస్తారు. మెక్సికో, స్పెయిన్, నెదర్లాండ్స్ వంటి దేశాల నుంచి ఇక్కడికి వాటిని దిగుమతి చేస్తున్నారు. నెదర్లాండ్స్ నుంచి తీసుకొచ్చిన టమాటా ధర వింటే షాక్ అవ్వాల్సిందే. 200 గ్రాముల టమాటాలు 850 రూపాయలకు విక్రయిస్తున్నారు. ఒక గ్లాస్ చెరుకు రసం ధర 275 రూపాయలట. ఇవి చదువుతుంటేనే ఏమవుతుంది, సినిమా లెక్కనే ఉంది. సినిమా హీరో పెట్టింది కాబట్టి అన్ని సినిమా ప్రపంచం, ఊహాజనిత ప్రపంచం ఉంటుంది గట్లే ఉంది. ఇవి కూడా మనం కొనే పరిస్థితి లేదు. 200 గ్రాముల టమాటాలు అంటే 850 రూపాయలట. మనోళ్ళు సంచులు నింపిస్తారు ఇప్పుడు. చెరుకు రసం 275. థాయిలాండ్లో కొబ్బరి బొండం ధర 1000 రూపాయలుగా నమోదైంది. థాయిలాండ్ కొబ్బరి బొండం.
థాయిలాండ్ మామిడికాయలు 250 గ్రాముల ధర 500 రూపాయలు కాగా కిలో 2000 పలుకుతుంది. 250 గ్రాముల ఆస్ట్రేలియా ద్రాక్ష పండ్లు 500 రూపాయలు కాగా కిలో 2000 విక్రయిస్తున్నారు. వాస్తవానికి తప్పులేదు, విదేశాలలో అప్పుడప్పుడు పర్యటనలకు పోయి అక్కడ ఉన్న ఫుడ్ని ఇష్టపడి మళ్ళీ భారతదేశం వచ్చినాక అట్లాంటి దొరుకుతలేవు అని చెప్పేసి వాపోయే ధనికులందరికైతే ఉపయోగపడే అవకాశం ఉంది. సో అంటే వాళ్ళ టేస్ట్ తగ్గట్టు వాళ్ళు ఖర్చు పెట్టే పరిస్థితులు ఉంటారు కాబట్టి వాళ్ళు కొనుక్కుంటారు, దాంట్లో డోకా ఏముండదు నాకు తెలిసి. ఇక సోషల్ మీడియాలో హల్చలట. రానా ఏర్పాటు చేసిన స్టోర్ ఆకర్షణీయంగా ఆహ్లాదకరంగా ఉండడంతో పాటు స్టోర్లోని వస్తువులన్నీ చాలా ఖరీదు కావడంతో ఇప్పుడు అది సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా నిలిచింది. సెలబ్రిటీలు, హై ప్రొఫైల్ గల వ్యక్తులను లక్ష్యంగా పెట్టుకుని రానా తన భార్య మిహికా బజాజ్తో కలిసి ఈ బిజినెస్ను గత జనవరిలో ఏర్పాటు చేశారు. స్టోర్ ప్రారంభమైన స్వల్ప వ్యవధిలోనే ఇక్కడ ధరలను ట్యాగ్ చేస్తూ నెటిజన్లు పెద్ద సంఖ్యలో పోస్టులు పెడుతున్నారు. ఈ స్టోర్లోని వస్తువులు కొనాలంటే పర్సు నిండా డబ్బులు ఉండాలని కొందరైతే కామెంట్ చేస్తున్నారు. సో మొత్తంగా ఇది పుట్టగొడుగు 5లక్షలు, 200 గ్రాముల టమాటా 850 రూపాయలు. లిస్ట్ చెప్పుకుంటూ పోతే చాలా కాస్ట్లీ గురు అన్న.